రోజు నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను నేను ఎప్పుడు కూడా రాగద్వేషాలకు అతీతంగా రాజ్యాంగంలో ఏదైతే మనం ప్రమాణం చేస్తామో రాజ్యాంగాన్ని అనుసరించి అదే పని పనిచేశాను మళ్ళీ ఈరోజు మేము అందరికీ హామీ ఇస్తున్నాం నాకు అలవాటు ప్రజల కోసం కష్టపడడం అవిశ్రాంతంగా పనిచేయడం పోరాటాలు మాత్రమే నాకు తెలుసు ప్రజాహితం మాత్రం తెలుసు తప్పకుండా దాన్ని నిలబెట్టుకుంటాం ఇన్ని దశాబ్దాలుగా కూడా ప్రతి అడుగు కూడా మీరు ఒకసారి చూస్తే ప్రతి ఆలోచన తపన అన్నీ కూడా ప్రజల కోసమే చేశాం ఈరోజు మనకిచ్చింది ప్రజల అధికారం కాదు ఇది ఒక పవిత్రమైన అత్యున్నతమైన బాధ్యత మనకు అప్పజెప్పారు ఈ విషయం అనుక్షణం ప్రతి ఒక్కరూ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నేను పద్నాలుగు సంవత్సరాలు దగ్గర దగ్గర ముఖ్యమంత్రిగా ఉన్నాను పదహైదు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశాను ఎన్నో సవాళ్లు చూశాను ఎన్నో సంక్షోభాలు చూశాను ప్రతి ఒక్క సంక్షోభాన్ని ఒక అవకాశంగా మలుచుకొని ముందుకు పోయాం ఈరోజు కూడా మీకు అందరికీ ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తే చాలా సమస్యలున్నాయి నా అనుభవాన్ని మొత్తం తీసుకుని పూర్తిగా ఈ మీ అందరి సహకారంతో మిత్రులు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో పేద ప్రజల జీవితాలను మార్చడానికి మనం నిత్యం ఆలోచిద్దాం అది చేసి మన నిజాయితీని మన కృతజ్ఞతని ప్రజలకు తెలియజేద్దాం అందుకనే ఇంకొక పక్క మీరు చేస్తే ఆలోచిస్తే రాష్ట్రం పూర్తిగా దెబ్బ దెబ్బతినని వర్గం అంటూ లేదు అందుకనే ఓసారి ఆశ్చర్యం కూడా ఇస్తుంది ఈ రాష్ట్రం నుంచి కూలి పనుల కోసం వేరే రాష్ట్రాలకు వెళ్ళిన వ్యక్తులు సొంత డబ్బులు పెట్టుకుని వాళ్ళ యొక్క ఫుడ్ కూడా పాకెట్స్ తయారు చేసుకొని వచ్చి ఓటేసి మళ్ళీ వెళ్ళారు ఇది ఊహించని పరిణామం ఇప్పుడుండేవాడు ఓటేయడం ఒక వ్యక్తి అయితే పేదవాడు చిన్న చిన్న పనులు చేసుకునేవాడు కూడా వచ్చి ఓటేశారు ఎక్కడో అమెరికా ఆస్ట్రేలియా ఆఫ్రికా విదేశాల్లో ఉండే ఎన్ఆర్ఎస్ అయితే లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చి పనిచేశారు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చి మనకు ఓటేశారు నా జీవితంలో ఎన్నో సార్లు ఎన్నికలు చూశాను కానీ ఈసారి ఒక బాధ్యతతో ఓటర్స్ ప్రవర్తించిన తీరు శాశ్వతంగా తెలుగు జాతి చరిత్రలో మిగిలిపోతుంది అది ఈ రోజు జరిగిన విషయం మనం గుర్తుపెట్టుకోవాలి